శ్రీ గురుభ్యోనమః. న చ భావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. దైవచింతన చేయనివాడికి శాంతి లేదు. శాంతిలేనివాడికి సుఖమెక్కడి నుంచొస్తుంది? అన్నీ ఉన్నట్టే కనిపిస్తాయి. డబ్బుంది, ఇల్లుంది, కుటుంబముంది. కాని మనసు బాగోలేదంటే అక్కడే అసలు సమస్య ఉంది. పొద్దున లేస్తే బ్రతకడానికి మార్గముంది. కాని బ్రతకాలనే ఉత్సాహం లేదా? అసలు దెబ్బ ఎక్కడ తగిలింది? అష్టైశ్వర్యాలు ఉన్నవాడు గుట్టుగా ఏడుస్తాడు. ఏమీ లేనివాడు గట్టిగా ఏడుస్తాడు. మనం మాత్రం పాపం బాధ వీడికే ఉందనుకుంటాం. కాని నిజమేంటంటే మనకంటే ఎక్కువ బాధ వాళ్ల హృదయంలో దాచబడి ఉంటుంది. ఎందుకంటే ఏ క్షణమైతే భగవంతుని నామస్మరణ ఆగిపోతుందో ఆ క్షణం నుంచే మనసులో వికారాలు మొదలవుతాయి. మన పూర్వీకులు మాట్లాడితే రామా అని, కృష్ణా అని దేవుని నామమే పలికేవారు. ఇప్పుడు మన నోట్లోంచి వచ్చే మాటలు అవే మన మనశ్శాంతిని దూరం చేస్తున్నాయి. ఈ లోకంలో మనం చేసే ప్రతి కర్మ ఈ దేహం అవసరాల కోసమే. కాని ఈ దేహంలో ఉన్న ఆత్మ కోసం నీవేం చేస్తున్నావు? ఆత్మకు ఆహారమేమిటి? పరమాత్మ నామ జపమే. నీవు నిత్యమూ జపం చేయలేకపోతున్నావా? తీర్థయాత్రలు చేయలేవా? పూజలు చేయడానికి స్తోమత లేదా? పర్వాలేదు అంటున్నారు పరమాత్మ. యజ్ఞయాగాలు చేసి కోట్ల రూపాయలు ఖర్చు చేసినవాడికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం నీకు కూడా ఇస్తానంటున్నారు. ఎప్పుడు తెలుసా? భగవత్ కార్యక్రమాలు జరిగే చోట నీవు సేవ చేస్తే, నిస్వార్థంగా సేవ చేస్తే. యజ్ఞం చేసేవాడికిచ్చే ఫలితం సేవ చేసేవాడికి ఇస్తానంటున్నారు పరమాత్మ. అందుకే స్నేహితులారా, మనశ్శాంతి కోసం బయట వెతకకండి. దైవస్మరణలోకి తిరిగిరండి. నామస్మరణనే మన జీవితానికి ఆధారం చేయండి. శాంతి వస్తుంది. శాంతితో సుఖం వస్తుంది. సుఖంతో జీవితం పరిపూర్ణమవుతుంది. ఇది KV TALKS, మీ మనసును తాకే సత్యవాక్యం. హరినామస్మరణతో ఉండండి.
ఈ వీడియో మీ మనసును కొంచెమైనా తాకితే, మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఒక చిన్న సపోర్ట్గా లైక్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు మరింతమందికి చేరాలంటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి ప్రతిరోజూ కొత్త వీడియోలు మిస్ కాకుండా ఇప్పుడే KV TALKS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇది KV TALKS, మన మాట, మన భావం, మన జీవితం.